Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ ఆకు పకోడీని తయారు చేసుకోవడము. ఇలా తయారు చేస్తే కనుక చాలా సింపుల్ అండి, తయారు చేయడం ఈజీ అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని కేజీ వరకు బియ్యం పిండి జల్లించుకుంటున్నాను. కేజీ అంటే మంచినీళ్ళు తాగే గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ అయితే సరిపోతుంది. కారంకి వచ్చేసి రెండు చెంచాల వరకు కారం పడుతుంది. సాల్ట్ కూడా అదే విధంగా. ఇక్కడ నాది కారంలో ఉప్పు లేకుండా ఉంది కాబట్టి సాల్ట్ కూడా రెండు చెంచాల వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ మనము జీలకర్రకు వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు తీసుకొని ఈ విధంగా నలిచి యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. అదేవిధంగా ఓమన్ కూడా one and half tea spoon వరకు తీసుకొని యాడ్ చేయాలి. నువ్వులకు వచ్చేసి త్రీ టీ స్పూన్స్ తీసుకుంటున్నాను. ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ క్రిస్పీగా రావాలి అంటే వేడి నూనె వేయకుండా పల్లీలని వేయించి గ్రైండ్ చేసుకొని యాడ్ చేస్తే కనుక ఈ ఆకు పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది. సో అందుకోసమే పల్లీలను అయితే నేను ముందుగానే వేయించి పెట్టాను. ఈ వేయించిన పల్లీలని మెత్తగా తయారు చేసి ఈ పొడిని ఈ పిండికి యాడ్ చేసి పూర్తిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో తయారు చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. పిల్లలైతే మరీ మరీ ఇష్టంగా తింటారు. ఇక్కడ ఎల్లిపాయలు కూడా పది నుంచి పన్నెండు వరకు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి గ్రైండ్ చేసిన తర్వాత రెండు నుంచి మూడు గ్లాసుల వరకు వాటర్ని వేసి ఈ వాటర్ని జల్లి సహాయంతో ఈ పిండికి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ జీలకర్ర, ఓమ, వెల్లిపాయలతో పిండి అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి. ఇక్కడ బియ్య పిండిని తీసుకుంటున్నాం కాబట్టి పిండి కలుపుకునేటప్పుడు గట్టిగానే కలుపుకోవాలి. అయితే మనం గిద్దెలలో వేసి పిండేటప్పుడు మాత్రం కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా తయారు చేసుకొని గిద్దెలలోకి తీసుకొని నూనెలో పిండుకుంటే క్రిస్పీగా వస్తాయండి. అయితే ఇక్కడ పిండిని మాత్రం చాలా మెత్తగా తయారు చేసుకుని పిండుకోవాలి. ఈ విధంగా నూనె వేడైన తర్వాత నూనెలో పిండుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఒకే రకంగా ఫ్రై అవుతాయి. తయారైన ఆకు పకోడీని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత నిల్వ చేసుకునే కంటైనర్లో వేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. చాలా స్పైసీగా అండ్ క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు అండ్ పెద్దవాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు.
ఇప్పుడిప్పుడు నేర్చుకునే వాళ్ళైతే ఇవే కొలతలతో తయారు చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు.
మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ మెసేజ్ని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching.